మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మోకాళ్ళ నొప్పులు అంటే చాలా ఆసనాలు కానీ, ఎక్సర్సైజ్ కానీ ముందు మనం చాలా ఎపిసోడ్స్‌లో చూద్దాం. అవి చేసి చాలా రిలీఫ్ వచ్చిందని చాలామంది మెసేజ్‌లు పెడుతున్నారు. సో, వాటితో పాటు ఈ కొత్త ఎక్సర్సైజ్ కూడా ఇంక్లూడ్ చేసుకుంటే మీకు ఇంకా స్ట్రెంథెనింగ్, మోకాళ్ళ స్ట్రెంథెనింగ్ అనేది ఆర్ మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, స్వెల్లింగ్ తగ్గటానికి హెల్ప్ అవుతుంది. నమస్తే, నేను మీ Hima Puppala, advance yoga trainer and nutritionist. Welcome to Suman TV. So, ఈరోజు మనం ముందు చెప్పినట్టు నీ టైటనింగ్ ఎక్సర్సైజ్ అవన్నీ చేశారని మెసేజ్లు పెడుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ఈ సింపుల్ ఎక్సర్సైజ్ కూడా చూద్దాం. సో, అది ఎలా చేయాలి అంటే నేను కింద కూర్చోవాల్సిన అవసరం లేదండి. బెడ్ మీద కూడా, పెద్ద వయసు వాళ్ళైతే బెడ్ మీద కూడా కూర్చొని చేసుకోవచ్చు. సో, మోకాళ్ళు first knees up and down చేయండి. ఇది వరకు కూడా నేను చెప్పాను, ఏదైనా సరే వార్మప్ అనేది ఇంపార్టెంట్. మామూలు ఎక్సర్సైజ్ అయితే కంప్లీట్ బాడీ వార్మప్ చేస్తాం. పెద్ద వయసు వాళ్ళు ఓన్లీ అట్లీస్ట్ నీ ఎక్సర్సైజ్ మాత్రమే చేద్దాం అనుకున్న వాళ్ళు at least knees and strengthening up and down, up and down చేసి, నా ఇదివరకు చెప్పినట్టు మోకాలు గట్టిగా tighten release, tighten release, tighten release చేసిన తర్వాత ఇప్పుడు లెగ్ని కొంచెం పైకి లిఫ్ట్ చేసి స్లోగా 1 2 3 4 5 6, అలాగే ఇంకో కాల్ని, అంటే మీ ఫ్లోర్ మీద నుంచి కొంచెం పైకి ఎత్తుతున్నాం అనమాట. లిఫ్ట్ చేస్తాకి కొంచెం ఇబ్బందిగా ఉందనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే మీరు కాల్ని ఇలా పట్టుకోవచ్చు అలవాటు అయ్యేదాకా. 2 3 అలవాటు అయిపోయిన తర్వాత చేతుల్ని హిప్స్ పక్కన పెట్టుకుని స్లోగా 5 6 7 8. సో ఇలా చేసినప్పుడు కొంచెం మోకాళ్ళ నొప్పులు అనేది వస్తుంది. కానీ ఇదివరకు నీ టైటన్ ఎక్సర్సైజ్ అందుకే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. టైటన్ రిలీజ్ చేసిన తర్వాత ఈ ఎక్సర్సైజ్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఎవరికైతే స్వెల్లింగ్ ఉందో ఇమీడియట్గా ఎక్సర్సైజ్ చేయకండి. సో స్వెల్లింగ్ ఉన్నప్పుడు ఐస్ ప్యాక్ పెట్టి స్వెల్లింగ్ తగ్గిన తర్వాత ఈ ఎక్సర్సైజులు చేసి దాని తర్వాత హాట్ ప్యాక్ వేడి నీళ్ళు కాపడం పెట్టండి. సో మజిల్స్ ఏమైనా పెయిన్ ఉన్నా రిలాక్స్ అయిపోతాయి. సో అలాగా ఉంచి ఎక్సర్సైజ్ అలవాటు లేక సడన్గా చేసినప్పుడు కొంచెం నొప్పి అనేది సహజం. మరీ భరించలేని నొప్పి వచ్చినంత ఎక్కువసేపు చేయకండి. 5 టైమ్స్ చేస్తే ఈరోజు 5 సార్లు చేస్తే రేపు 10 సార్లు, అలా స్లోగా ఇంప్రూవ్ చేసుకుంటా వెళ్ళండి. సో ఇంకొక ఎక్సర్సైజ్ ఏంటి అంటే వేళ్ళని గట్టిగా ఇలా ఒత్తటం వలన మోకాలు స్ట్రెంథనింగ్ అవుద్ది. అది ఎలా చేయాలో చూద్దాం. ఇలాగ ఒక కాలుని ఇలా దగ్గర తెచ్చుకుని కాలు మడుచుకుని వేళ్ళని మాత్రమే 1 2 3 4 5 6 7 8 9 10. బాగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంత దగ్గర తెచ్చుకోలేరు, కొంచెం దూరంగానే వేళ్ళని ఇలా ప్రెస్ చేయండి. చేస్తాం మూలన ఇక్కడ స్ట్రెంథనింగ్ అవుద్ది. అలానే ఇంకొక కాలు ఎంతవరకు వీలైతే ఇంతవరకు వస్తే ఇంతవరకు, ఇంకా దగ్గర తెచ్చుకోగలిగితే ఇంకా దగ్గరికి. 1 2 3 4 5 6. అలాగా స్లోగా 6 టైమ్స్ 10 టైమ్స్ అలా స్లోగా పెంచుకుంటా వెళ్ళండి. కానీ ఎన్ని చేసినా ఈ టైట్ అండ్ రిలీజ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ టైట్ అండ్ రిలీజ్ ఇలా చేసినప్పుడు కొంతమంది నొప్పి వస్తుంది అని కంప్లైంట్ చేశారు, అంటే ఇబ్బందిగా ఉంది, స్వెల్లింగ్ ఉంది, చేయలేకపోతున్నాం. అలాంటి వాళ్ళ కోసం పిల్లోతో చెప్పాను, ఇలా బ్రిక్ కానీ ఏమైనా దిండు కానీ మీ దగ్గర ఉంటే మోకాలు కింద పెట్టి స్లోగా టైటన్ గట్టిగా బిగబట్టి ఒక 5 seconds 1 2 3 4 5 relax. మళ్ళీ అగైన్ 1 2 3 4 5 రిలాక్స్. అలానే ఇంకొక కాలు గట్టిగా టైటన్ 1 2 3 4 5 డౌన్. మళ్ళీ ఇంకోసారి గట్టిగా బిగించి 1 2 3 4 5 రిలాక్స్. సో ఇలా చేయటం వలన స్లో స్లోగా మోకాలు స్ట్రెంథనింగ్ పెరుగుతుంది. మోకాళ్ళు మళ్ళీ చెప్తున్నాను, సడన్గా అరిగిపోయిన కాలు నార్మల్ అవ్వదండి. కానీ చుట్టూ ఉన్న భాగాన్ని స్ట్రెంథనింగ్ అంటే మిగతా ఉన్న మజిల్ స్ట్రెంథనింగ్ చేయటం వలన అది దానికి సపోర్ట్ ఇస్తుంది. అలాగే పెద్ద వయసు వాళ్ళు ఆర్ బాగా వాకింగ్ చేద్దాం ఎక్కువసేపు నుంచిన వాళ్ళు నీ ప్యాడ్స్ వేసుకోండి. సాక్స్ లాగా దొరుకుతాయి. మోకాలకి ఈ రెండు బోన్స్ జాయింట్లు పక్కకు జరిగిపోకుండా అది ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా ఈ సాక్స్లు ఏదైతే ఉన్నాయో కొద్దిసేపు హెల్ప్ చేస్తాయి. ఇవి 6 గంటలు 5 గంటలు కొన్ని అలా మ్యాక్సిమం కొన్ని గంటలే వేసుకోవాలి. సో మీరు బాగా బ్రిస్క్ వాక్ చేద్దాం అంటే బయట వాక్ చేద్దాం అనుకున్నా ఎక్కువ పని ఉంది ఆ రోజు నుంచోవాలన్నప్పుడు ఈ సాక్స్లు వేసుకోండి. అండ్ మీ డాక్టర్ని సంప్రదించండి. కొన్నిసార్లు మైల్డ్ చిన్న నొప్పి వచ్చినప్పుడే సప్లిమెంటేషన్ వేసుకోవటంతోనే సగం నొప్పి తగ్గిపోతుంది. సో అందుకోసమనే ట్యాబ్లెట్లు వాడము అలా అనుకోకండి. మీ ఫుడ్ నుంచి అన్నీ మీ బాడీకి అందకపోవచ్చు. సో రైట్ టైంలో కాల్షియము, వైటమిన్ డి అందటం మూలాన కూడా సివియర్ నీ పెయిన్స్గా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అలాగే యంగ్ ఏజ్లోంచే ఎక్సర్సైజ్ అనేది అలవాటు చేసుకోండి. ఒకసారి నీ పెయిన్ స్టార్ట్ అయిన తర్వాత కింద కూర్చోవటం కష్టం, అలాగే కొన్ని ఆసనాలు కష్టం, వాకింగ్ చేసిన ఎక్కువ రప్చర్ అయ్యి ఇంకా కొంతమందికి ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అలాగే లిమిటేషన్స్ అంటే కొన్నే చేయగలం అలా అవుతుంది. అలా అందుకని మైల్డ్ ఉన్నప్పుడు చిన్నగా స్టార్ట్ అవుతున్నప్పుడు స్టార్ట్ చేయండి. మరీ పెద్ద వయసు వాళ్ళు ఉన్న వాళ్ళు ఇలాగ సింపుల్ ఎక్సర్సైజెస్ మీ బెడ్ మీద కూర్చుని సింపుల్గా చేసుకుని రోజు ఐస్ ప్యాక్, హాట్ ప్యాక్ అనేది పొద్దున సాయంత్రం ఒక రెగ్యులర్ ఎక్సర్సైజ్తో పాటు దీన్ని కూడా ఒక అలవాటు చేసుకుంటే మీకు నొప్పులు తొందరగా తగ్గుతాయి, చాలా హెల్ప్ అవుతుంది. అప్పుడు ఈ నొప్పి అంటూ తగ్గితే, స్వెల్లింగ్ అంటూ పోతే మీకు నడకలో మార్పు వస్తుంది. వేరే వేరే ఆసనాలు ఎక్సర్సైజ్ చేస్తాకి బాడీ సహకరిస్తుంది. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఇవి ఇంట్లో కూర్చుని కూడా చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చు. సో మనం చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే హిమాస్ యోగాలో అందరికీ అందుబాటులో ఉండాలి యోగా అనే కాన్సెప్ట్తోని క్లాసెస్ స్టార్ట్ చేశాము. వయసుతో సంబంధం లేదు.
ఫ్లెక్సిబిలిటీతో సంబంధం లేదు. ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా ఆన్లైన్ త్రూ కనెక్ట్ అవ్వచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాసెస్ కోసం ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీ పేర్లను రిజిస్టర్ చేసుకోండి. మా టీం వాళ్ళు మీకు ఫోన్ చేసి మా డీటెయిల్స్ అందిస్తారు. Thank you so much. Me Hima.